విషయంలో కూడా మన ముఖ్యమంత్రి గారు మళ్ళీ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. అజరుద్దీన్ గారు 2 సార్లు ప్రపంచ కప్ గెలవడంలో కీలక పాత్ర వహించాడని చెప్తా ఉన్నారు. అజరుద్దీన్ గారు కీలక పాత్ర ఎప్పుడు వహించలేదు. అతను ఒక ఫిక్సర్గా, మ్యాచ్ ఫిక్సర్గా జీవితకాలం నిషేధమైనటువంటి క్రికెట్లో నిషేధం పొందినటువంటి క్రీడాకారుడు. ఈ విషయము ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి తెలియదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇటువంటి సిగ్గుమాలిన చర్యలు ఇప్పటికైనా ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు మానుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత్ మాతా కే జై! భారత్ మాతా కే జై! శ్రీరామ్. భారత రక్షణ రంగాన్ని, సైనిక రంగాన్ని అవమానపరిచేలా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యాఖ్యలను భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. దేశ రక్షణ కోసం ఆర్నిశాలు పోరాడుతూ సరిహద్దుల్లో తమ తమ ప్రాణాలు అర్పిస్తూ దేశం కొరకు పోరాటం చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి సైనికుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది సిగ్గుమాలిన చర్యగా మేము పేర్కొంటా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను భయభ్రాంతులు చేయండి, మేము ఒప్పుకుంటాం, తిట్టండి ఒప్పుకుంటాం, కొట్టండి పడతాం, కానీ దేశ సైనికులను మాత్రం ఏమాత్రం మీరు అనుచిత వ్యాఖ్యలు చేసినా ఊరుకునే లేదని మేము ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ యొక్క సీఎం పదవి కాపాడడానికి కోసమో లేదో ఒక వర్గానికి చెందినటువంటి ఓట్ల కోసమో మీరు ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది సిగ్గుమాలిన చర్యగా మేము తెలుపుతా ఉన్నాం. ఈ విషయాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. రానున్న రోజుల్లో ఈ యొక్క పందాను కనుక మార్చుకోలేకపోతే ఈ యొక్క ఎమ్మెల్యేలు కూడా మేము నియోజకవర్గాల్లో తిరగనీయమని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇది.